ఈరోజు మనం ఎప్పుడూ ఏఐ వీడియోతో కాకుండా కొంచెం కొత్తగా ఈరోజు చిరంజీవి గారి మూవీ మన శంకర వరప్రసాద్ మూవీ రిలీజయింది. మార్నింగ్ చూశాను. జస్ట్ నా ఒపీనియన్ చెప్తాను. ముందుగా నెగటివ్ గురించి మాట్లాడుకుంటే, అనిల్ రావిపూడి గారి మూవీ నచ్చని వాళ్ళకి ఈ మూవీ వాళ్ళకి నచ్చదు. ఇంకా పాజిటివ్ గురించి మాట్లాడుకుంటే, మూవీ స్టార్టింగ్ నుండి ఎండ్ వరకు అస్సలు బోర్ కొట్టకుండా చాలా బాగా ఎంగేజ్ చేస్తుంది. నేను మూవీ చూసేటప్పుడు నాకనిపించింది, బాగానే ఉంది కదా, మళ్ళీ వెంకటేష్ గారెందుకు అని. కానీ ఆయన వచ్చాక ఇంక నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఫన్ అండ్ ఎంటర్టైన్మెంట్ చాలా బావుంటాయి. చిరంజీవి గారి, వెంకటేష్ గారి కామెడీ టైమింగ్ అండ్ ఇలా ఇద్దరు పెద్ద హీరోలు ఒకే ఫ్రేమ్లో చూస్తుంటే చాలా కొత్తగా ఉంది, సూపర్గా అనిపించింది. అలా చాలామంది ప్రేక్షకుల కల ఇద్దరినీ ఒకే మూవీలో చూడాలని. ఇప్పుడు అనిల్ రవిపూడి గారు దానిని నిజం చేశారు. మీరందరూ ఈ సంక్రాంతికి ఫ్యామిలీ మొత్తం కలిసి వెళ్లి చూడొచ్చు. ఫుల్ ఎంజాయ్ చేస్తారు. ఖచ్చితంగా అందరూ థియేటర్కి వెళ్లి చూడండి. పైరసీ చూడకండి. మంచి మూవీ మీరు మిస్. ఇక చిరంజీవి గారు వన్ మ్యాన్ షో చూపించారు. ఆయన యాక్టింగ్ గురించి చెప్పేంత పెద్దవాళ్లం కాదు. మీకు తెలుసు కదా, ఆయన ఏ రోల్ చేసినా కుమ్మేస్తారు అని. ఇక నయనతార కూడా చాలా బాగా చేసింది. ఇక స్పెషల్గా వెంకటేష్ గారి గురించి ఏం చెప్పాలి? లాస్ట్ ఇరవై నిమిషాలు నెక్స్ట్ లెవెల్కి తీసుకుని వెళ్లాడు. మొత్తానికి సంక్రాంతికి మంచి మూవీ చూసి బయటికి వస్తారు. ఇదంతా అనిల్ గారి క్రెడిట్. ఆయన బాగా ప్రేక్షకులకు ప్రతి సంక్రాంతికి ఒక హిట్ ఇచ్చినట్టు ఈ సంక్రాంతికి మన శంకర వరప్రసాద్ మూవీని మనకిచ్చారు. నా అభిప్రాయమైతే ఇదే. Thank you for watching. మీకు వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.